ఇరవై మూడు తేదీన అంటే జూలై ఇరవై మూడు తేదీన చనిపోయిన నల్లప్ప అతని పొలం నుంచి తిరిగి ఇంటికి వస్తున్న సమయ క్రమంలో ఈ బండిలో వస్తున్నాడు నల్లప్ప, చనిపోయిన నల్లప్ప. సో ఇదే ఇన్నోవా వచ్చేసి మనకు వెనకాల నుంచి చిట్టి చేయడం జరిగింది. సో అతను ఎగిరి కింద పడి తలకు పెద్ద బలమైన గాయమైంది, అతను ఎగిరి చనిపోతాడు అనమాట నల్లప్ప. సో మాకు డౌట్ వచ్చింది, అన్ని సీసీటీవీలు వెరిఫై చేశాము, ఆ తర్వాత సీరియస్ వెరిఫై చేశాము. సో ఇన్వెస్టిగేషన్ టెక్నిక్ టెక్నికల్గా బాగా ఎవిడెన్స్ గ్యాదర్ చేసిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే ఈ ఇన్నోవా కార్లో వచ్చి శ్రీకాంత్ అనే అబ్బాయి వచ్చేసి యాక్సిడెంట్ చేసి చంపేస్తారనమాట. సో ఇది వెనకంత కారణం ఏమంటే భార్య లక్ష్మి, అదేవిధంగా ఆరేష్ అని చెప్పేసి వాళ్ళ సొంతము భార్య, కొడుకు, వాళ్ళ బంధువు శ్రీకాంత్, ఈ ముగ్గురు కూడా పార్టిసిపేట్ చేసి తెలిసింది మనకు ఇన్వెస్టిగేషన్లో. ఈ నెల ఇరవై మూడు తేదీన అంటే జూలై ఇరవై మూడు తేదీ సాయంత్రం సుమారు నాలుగు గంటలకి ఈ యొక్క దగారు నుంచి సింగమలవి రూట్లోన ఈ నల్లప్ప తోటకాడ ఒక నల్లప్ప అనే వ్యక్తి అతనికి ఒక యాక్సిడెంట్ ప్రమాదం చనిపోయినట్టు మనకు తెలిసింది. మనకు ఆ విషయంలో ఫిర్యాదు చేయడం జరిగింది, వాళ్ళ అన్న కొడుకు ఆ విషయంలో కేసు నమోదు చేయడం జరిగింది. ఇదే దర్యాప్తు తెలిసిన విషయం ఏంటంటే ఈ నల్లప్పకు గతంలో ఈ తాండూరు అంటే మన తెలంగాణలో తాండూరు పనిచేసేటప్పుడు కంకర కంకర మిషన్ ఫ్యాక్టరీ పనిచేసేటప్పుడు అక్కడ ఒక లేడీ పరిచయం అయిందని, ఆమె తక్కువ సంబంధం పెట్టుకొని మమ్మల్ని తిరిగి చూసుకోవడం లేదని చెప్పి భార్య లక్ష్మి, కొడుకు ఆశ్రయి వీళ్ళంతా కూడా మనసు మనస్ఫూర్తి పెట్టుకొని ఈ మధ్యకాలంలో ఇక్కడ వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల నుంచి వేరుగా కావాలనుకుంటున్నారు. అయితే మాకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. విచారిస్తే ముఖ్యంగా తెలిసింది ఏంటంటే వీళ్ళు ఎవరైతే తల్లి భార్య నల్లప్ప భార్య లక్ష్మి అయితేనేమి, కొడుకు ఆశ్రయం అయితేనేమి, వీళ్ళ బంధువు శ్రీకాంత్ అతను వచ్చేసి పెద్దవడూరు మండలము చిత్రచేడు, ముగ్గురు కలిసి ప్లాన్ చేసుకున్నారు. మనకి ఆస్తి సరిగడం లేదు, ఆ అమ్మాయి అక్రమ సంబంధం నామలకి పెడుతున్నాడు, ఆ పంట వచ్చిన పొలం కూడా మనకు డబ్బులు సరిగడం లేదని చెప్పి మనసులో పెట్టుకుని ఎలాగైనా ఇతని తుదిముట్టించాలనే ఉద్దేశంతోన ఇరవై మూడు తారీఖు నాడు వీళ్ళు ఒక శ్రీకాంత్ శ్రీకాంత్ అనే వ్యక్తి, అతను డ్రైవింగ్ వస్తుంది అతనికి, వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆటో ఒక ఇన్నోవా తీసుకొని ఆ టయానికి ఇద్దరు కూడా తండ్రి కొడుకు పొలంలో ఉన్నారు. ఈ తండ్రి బయలుదేరే టయానికి ఈ కొడుకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు ఆశ్రయ అనే వ్యక్తి అబ్బాయి. ఆ శ్రీకాంత్ వచ్చేసి దారిలో ఉంటాడు, సినిమా రూట్లో ఉంటాడు. ఈ యొక్క కోరుట్ల ఎస్ఐ గారు, తర్వాత ఎస్ఐ గారు గౌసు వాళ్ళంతా వాళ్ళ టీం అంతా కూడా బాగా పనిచేశారు. ఈ యొక్క టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకుని మనంతా వాళ్ళంతా కూడా మనము పకడ్బందీగా వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. కేసు నమోదు చేసి వీళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు పంపడం జరుగుతుంది. మేము కొద్దిగా టెక్నికల్గా మేము సాక్ష్యం సేకరించాము. మనము వీళ్ళంతా కూడా మాట్లాడుకున్నారు, ఒకరు మాట్లాడుకున్నారు, మాట్లాడుకుని ప్లాన్ చేసుకున్నారు. ఆ రోజు అతని పొలం దగ్గర ఉండడము, కొడుకు రావడం, వాటికి ఆ కొడుకు కొన్ని కా పనులు ఇవ్వడం, అతనికి ఇంటికి పోమని చెప్పడము. సో ఆ విధంగా ఆ రోజు ఆర్యన్ అని చెప్పి ఆర్యేష్ అని చెప్పేసి అబ్బాయి శ్రీకాంత్ చెప్పడము, శ్రీకాంత్ ఆల్రెడీగా బండి పెట్టుకుని ఉండడము, ఆ సమయంలోన ఆ బండితో ఇన్నోవాతో అతను వచ్చేసి హిట్ చేయడం జరిగింది. సో ఇన్నోవా కూడా మనం పట్టుకున్నాము, అది ఇన్నోవా, అది నేరస్థానంలో అక్కడ ఉంది. సో వాళ్ళ సాక్ష్యంతో విచారిస్తే మనకు తెలిసింది ఏంటంటే మెయిన్ ఇతను అక్రమ సంబంధం పెట్టుకుని మనకు ఆస్తులు ఇవ్వకుండా మనల్ని చాలా ఇదిగా ఇబ్బంది పెడుతున్నాను ఉద్దేశంతో చంపడం జరిగింది.